Doctor BR Ambedkar Konaseema జిల్లా మండల కేంద్రమైన ఆలమూరులో Shri Shivashakti electrical plumbing rewinding association ఆధ్వర్యంలో ఘనంగా నేషనల్ ఎలక్ట్రికల్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ మురళీకృష్ణ సంస్థల అధినేత ఆలమూరు శ్రీమంతుడు, కొత్తపేట నియోజకవర్గ రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడు వంటిపల్లి పాపారావు, కూటమి నాయకులు వంటిపల్లి సతీష్, ఈదల నల్లబాబు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు రామానుజుల శేషయ్య, సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి కొండే రామకృష్ణ, వేమగిరి శ్యాములు పాల్గొన్నారు. ముందుగా మాజీ జెడ్పీటీసీ సభ్యులు శేషగిరిరావు జ్యోతిని వెలిగించి ప్రారంభించి బల్బును కనుగొన్న థామస్ అల్వా ఎడిసన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వంటిపల్లి పాపారావు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు. భవన కార్మికుల్ని ప్రభుత్వం గుర్తించి నిధులు కేటాయించి వారిని ఆదుకోవాలని కోరారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఆలమూరు మండలంలో ఇంత ఘనంగా నేషనల్ ఎలక్ట్రికల్ డే నిర్వహించిన యూనియన్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ కార్యదర్శి కాళ్ళ సత్యబాబు, సింగవరపు సత్యవర రామప్రసాద్, సెక్రటరీ సూరంపూడి శ్రీ రామకృష్ణ, కోశాధికారి Edida Surya Gopalacharyulu, vice president Diddi Ramu, joint secretary Vaska Balaraju, joint treasurer Undamatla Venkanna, Bunga Srinu, Mura Maniraju, Challa Suribabu union సభ్యులు పాల్గొన్నారు.
రాజు.
ఓకే.
నేను బాగుపడ్డానా?
అలాగే అలాగే.
సంఘానికి మించిన బలము లేదు. సంఘం అనగానే శక్తి, శక్తి అని పెట్టారు కదా, మన పేరు స్వశక్తి అని పెట్టారు కదా. సంఘం అనగానే శక్తి. ముందు సభ్యులుగా చేర్చండి, భయపెట్టకండి వాళ్ళని. మీటింగులు నెలకొక్క మీటింగ్ వేయండి, కనీసం నెలకు అవ్వట్లేదు, 2 నెలలకైనా ఒకసారి కూర్చోండి. అందులో మీరు ఏ సమస్యలు మాట్లాడుకుంటారో మీ వేళ మనిషి బతకాలి అంటే రోజుకి ఎంత కావాలో అర్థమవుతుందా? గవర్నమెంట్ వైపు నుంచి ఇస్తున్నటువంటి జీతాలతో పోల్చుకుంటే మన బతుకులు ఎక్కడో ఉన్నాయి. ఒక రోజు పనిచేసి ఒక పూట గడనటువంటి సరుకులు రావు మనకి. నిత్యావసర వస్తువులు అలా ఉన్నాయి రేట్లు బయట. మరి మనం పనిచేసే వాళ్ళ కాడ వాళ్ళని కన్విన్స్ చెయ్యాలి. రేట్లు పెరిగిపోయి రేట్లు పెంచేసామంటే కుదరదు. ఎందుకు మనం ఎక్కువ అడుగుతున్నామో చెప్పాలి వాళ్ళకి. ఎలక్ట్రికల్ గూడ్స్ రేట్లు పెరిగాయి, అవి కొనుక్కున్నారు కదా, పనిచేసే వాళ్ళు మనకెందుకు ఎవరు ఇస్తారు అని మనం మాట్లాడుతున్న బట్టి ఉంది. అందులో పోటీ వద్దు.
కాకుండా మాలాంటి వాళ్ళు కూడా పిలుస్తూ ఉండండి. మాకు కూడా విషయాలు తెలిస్తే మీరు మాట్లాడుకోగలుగుతారు, చాలా మాట్లాడుకుంటారు. కానీ మీ దగ్గర ఏం జరుగుతుంది ఇప్పుడు ఎవరు మాట్లాడట్లేదు ఇక్కడ. మీ సంఘ సంఖ్య ఎంత, మీ సభ్యత్వం ఎంత, ఎన్ని గ్రామాల్లో మనం సభ్యులు చేర్చుకున్నాం, ఇంకా ఎంతమంది చేరాలి, ఇవి మీరు నెలవారీ మీటింగ్లో మాట్లాడుకోవాలి. అలాగే మీరు కాంట్రాక్టులు ఒకరి మీద ఒకరు పోటీలకు వెళ్ళకండి. పోటీలకు వెళ్తే మన పాపారావు గారు చెప్పినట్టుగా కుర్రోళ్ళు పరిగెడతారు, సూర్యబాబు లాంటి వాళ్ళు వెనకబడతారు. అంచేత కామ్రేడ్ రామకృష్ణ గారు పూలమాల అలంకరణ చేస్తున్నారు ఎడిసన్ గారిని, వారికి జోహార్లు అర్పిస్తున్నాము. అలాగే అంచేత మీరు ఐకమత్యంగా ఉండండి. మీరు పిలిస్తే మేము రావటానికి సిద్ధంగా ఉన్నాం. నేను రామకృష్ణ కూడా మాకు
సందర్భంగా మరి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన బొంటిపల్లి పాపారావు గారిని కోరుతున్నాం.
అక్కడ నేషనల్ ఎలక్ట్రికల్ డే వేళ ఎలక్ట్రికల్ ప్లంబింగు దీంట్లో చాలా ఎక్కువ ఎక్కువ వస్తాయన్నీ. మండలానికి మా శాస్త్రి గారు చెప్పినట్టు, శ్యామ్ గారు చెప్పినట్టు ఒక 150 మంది ఉంటారు మొత్తం మన మండలానికి. నేను బండి ఆఫీసులోకి ఐదుగురు కనపడ్డారు, ఐదుగురు ఆరు కనపడ్డారు. మేమే ఎక్కువ ఉన్నాం, మా కూటమి జనమే ఎక్కువ ఉన్నారు ఇక్కడ కూర్చున్నాం. మేము ఎనమండలం ఉన్నాము, మీరేమో 10 మంది ఉన్నారు. మా కుబేరుడు మా సూర్యబాబు గారు మా 88లో ఆయనే ఎలక్ట్రీషియన్. మాకు మొత్తం కూడా నా బిల్డింగ్ మొత్తం ప్లంబింగ్ కూడా అప్పుడు కూడా ఆయన్ని అన్నీ కూడా ఆయనే చేసేవారైనా ఆయన మొత్తానికి 88 నుంచి ఇప్పుడు వరకు పోరాడుతున్నాడు. అయినా సరే ఆయనకి ఏమీ లేక దీంట్లో సదుపాయాలు ఏంటంటే ఆయనకి అడుక్కి 50 రూపాయలు చేద్దాం అనుకుంటాడు. ఏదో కుర్రోడు వచ్చి నేను ఏం లేదు సార్, నేను అడుక్కి ఒక 10 రూపాయలు చేసేస్తాను ప్లంబింగు, లేకపోతే ఎలక్ట్రికల్ది మాకు పాయింట్కి 15 రూపాయలు చేసేయండి చేస్తాను నేను అని ఆ కుర్రోడు వచ్చి నైట్ చేసి వెళ్ళిపోతాడు. ఈ పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు, కొంచెం మండలంలో ఒక 30 మంది ఉంటారు, పెద్ద 20 మంది ఉంటారు. వాళ్ళు టైం టు టైము వాళ్ళకి 10 to 5 లేకపోతే 10 to 2 3 అలాగే వాళ్ళు మిగిలిపోతున్నారు అందరూ. ఎక్కడైనా సమస్య ఇదే. అంటే మీలో మీకు మీలే కాంపిటీషను, మీకు అర్థమై ఉండొచ్చు. ఏంటంటే మనం చేసేయచ్చు, నైట్ వెళ్ళి ఎంతమంది ఇస్తారో అనే భావనలో ఉంటేనే ఇప్పుడు మా సూర్యబాబు గారికి కాలసీట్లు లేవు. అది చెప్తున్నాను. అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, నా ఎదురుగుండా చాలామంది ఉన్నారు. ఆ పేరు తెలియవచ్చు, ఎప్పటి నుంచి చూస్తున్నాను నేను. ఇప్పుడు యువతరం పెరిగిపోయారు, కుర్రోళ్ళు పెరిగిపోయారు. వాళ్ళు ఏదో అవసరాలకి మన ఇలా రేట్లు పెట్టుకున్నాం.
సంబంధించిన సమస్యలను మాట్లాడే ఉంటారు. అయినప్పటికీ ఎందుకంటే మీ ఐక్యతను చూసి నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. గత అనేక సంవత్సరాల నుంచి అంటే చాలా యూనియన్లు చూస్తున్నాను నేను. ఏదో ఒకసారి ఉత్సాహంగా చేస్తారో తర్వాత నుంచి అది కనిపించకుండా పోతూ ఉన్నాయి. మీ ఉత్సాహం అలా కనిపించలేదు నాకు నిజంగా. గత 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాను నేను. ఇది ప్రారంభించినప్పటి నుంచి కూడా చాలా ఉత్సాహంగా, చాలా స్పోర్టివ్గా తీసుకుని ఈ సమాజంలో ఏదో ఒకటి సాధించాలి అనే ఆలోచనతో మీ అందరూ ముందుకు వెళ్తున్నారు. మరి మీకోసం అంటే గత 5 సంవత్సరాలు చెప్పుకుంటూనే ఉన్నాం, మీ సేవలు ఎలా ఉంటాయి, సమాజంలోని ఏం జరుగుతుంది, మీరు లేకపోతే ఏం కోల్పోతాము అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఇక్కడితోనే ఆగిపోకుండా మీకు గతం నుంచి కూడా మీరు ఒక బిల్డింగ్ కోసం, కొంత స్థలం కోసం, ఆ యూనియన్ను అభివృద్ధి చేసుకోవడం కోసం ఆలోచిస్తూ వస్తున్నారు.